ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జపాన్ టూర్ పోయి మొత్తానికి తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడానికి జపాన్ పోయిందంట. ఇక అక్కడ జపాన్లో ఇక మంత్రుల బృందం కూడా పోయింది, శ్రీధర్ బాబు పోయింది, ఇంకెవరెవరు అందరు కలిసి మొత్తానికి జపాన్కి పోయిర్రు. అక్కడ నుండి మొత్తానికి పెట్టుబడులు తీసుకొద్దాం అనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారట. ఫ్యూచర్ సిటీకి మారు మొత్తానికి బెని, మొత్తానికి ఫ్యూచర్ సిటీకి మారు బెని అంటూ ఆరు వందల ఎకరాల్లో మొత్తానికి ఆరు వందల ఎకరాల్లో మొత్తానికి నెక్స్ట్ ఇరిగేషన్ ఇండస్ట్రియల్ పార్కును అభివృద్ధి చేయనున్నటువంటి వ్యాపార దిగ్గజం దిగ్గజం మొత్తానికి ఇగో జపాన్లో పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళతోనే మొత్తానికి ఇగో ఇక్కడ నిలబడ్డటువంటి ముఖ్యమంత్రి Marubeni next generation business executive officer అయినటువంటి దై సకా సకాకురాతో సకాకురాతో సీఎం రేవంత్ రెడ్డి సకాకురాతో మొత్తానికి సీఎం రేవంత్ రెడ్డి చిత్రంలో శేషాద్రి, జయేష్ రంజన్ తదితరులు. అక్కడ వీళ్ళ పేరే గమ్మతున్నది, ఆఫీసర్ దై సకాకురాతోనట. సకాకురాతో తన పేరు సకా, ఈయన పేరు సకాకురా. మొత్తానికి ఆయనతో కలిసి తెలంగాణ రాష్ట్రానికి ఆరు వందల ఎకరాల్లో ఇండస్ట్రియల్ పార్కు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారట. పెట్టుబడులు తీసుకురావడానికి తెలంగాణ రాష్ట్రం నుండి జపాన్ పోయిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి పేరే గమ్మత్తున్నది. రేవంత్ రెడ్డి పేరు పేరు బ్రహ్మాండంగా ఉన్నది కానీ పని మాత్రం బ్రహ్మాండంగా లేదు. ఇక ప్రారంభ పెట్టుబడి వెయ్యి కోట్లు, ప్రారంభంలోనే పెట్టుబడి వెయ్యి కోట్లు అంట. తెలంగాణ రాష్ట్రానికి వెయ్యి కోట్లు ప్రారంభంలోనే పెట్టబోతున్నారు. మరి దీంతో ఎంతమందికి ఉపాధి కల్పించబోతురో కానీ ఎంతమంది భూములు లాక్కుంటారు. మరి ఈ ఆరు వందల ఎకరాలంటే మళ్ళీ ఎక్కడనో ఆరు వందల ఎకరాలు మళ్ళీ చదును చేయాల్సిందే. నాలుగు వందల ఎకరాల తెరువు పోతేనే నానా తిప్పలు పడ్డాడు, ఆ లగచర్లలో తిప్పలే పడ్డాడు, మూసి ప్రక్షాళన అని అక్కడ బుల్డోజర్ పెట్టి ఆడ ఆగమే అయిపోయాడు. మరి వీళ్ళు పెట్టుబడి పెట్టడానికి ముందటికి ఎట్లా వచ్చిర్రు? ఆరు వందల ఎకరాలు ఎక్కడ చూపెడతాడు మరి రేవంత్ రెడ్డి? మళ్ళీ ఎవరి భూమి లాక్కునే ప్రయత్నం చేస్తాడు? ఇక ముప్పై వేల మందికి ఉద్యోగ అవకాశాలు కూడా ఉంటాయట. ఈ ఇండస్ట్రియల్ పార్క్ వస్తే ముప్పై వేల మందికి ఉద్యోగాలు కూడా కల్పించేటువంటి అవకాశం ఉంటుందని చెప్తా ఉన్నాడు. ఇక టోక్యోలో సీఎం రేవంత్ రెడ్డి ఒకవేళ వస్తే, ఈ పార్కు రాష్ట్రానికి వస్తే ముప్పై వేల మందికి ఉద్యోగాలు వస్తాయి, రాకపోతే ముగ్గురు కూడా రావు, వస్తేనే వస్తాయి. మరి పెట్టుబడులు పెట్టడానికి మేము రెడీగా ఉన్నాం, మీ తెలంగాణ రాష్ట్రంలో ఆరు వందల ఎకరాల్లో మా ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేయండి అని చెప్పినట్టున్నారు. మొత్తానికి దానికి సందిగ్ధం అయిపోయింది. అక్కడ డీల్ కూడా కుదుర్చుకున్నామని చెప్తుండు రేవంత్ రెడ్డి. మరి తెలంగాణ రాష్ట్రానికి వచ్చినాక అర్థమైపోతుంది మరి పార్క్ వస్తుందా రాదా, ముప్పై వేల మందికి ఉద్యోగాలు కల్పిస్తారా, మరి ముగ్గురు కూడా ఉద్యోగాలు కల్పించరా? ఉన్న ఉద్యోగాలకే జీతాలు సక్కగా రావట్లేదని కొంతమంది అనుకుంటా ఉన్నారు. అదేదో గవర్నమెంట్లో ఖాళీలు ఉన్నాయేమో, ఆ ఖాళీలన్నీ మాకు అప్పచెప్తే టీ మొత్తానికి టీజీపీఎస్సి వాళ్ళు ఖాళీలన్నీ భర్తీ చేస్తాం, నోటిఫికేషన్లు వేస్తామంటే అసలు ఖాళీలు ఏడున్నాయి అనేది కూడా చెప్తలేదు గవర్నమెంట్, ప్రభుత్వము వాళ్ళకి చెప్తలేదు.
ఇక మొత్తానికి బైకాతో ముఖ్యమంత్రి నేతృత్వంలోని ప్రతినిధి బృందం భేటీ. మెట్రోకు పదకొండు వేల ఆరు వందల తొంభై మూడు కోట్లు రుణం ఇంకా అందించాలని ప్రతిపాదన. మెట్రోకి మొత్తానికి పదకొండు వేల ఆరు వందల తొంభై మూడు కోట్ల రుణం అందించాలని కూడా ప్రతిపాదన చేశారంట. జపాన్ పర్యటనలో తొలి రోజునే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందంతో గురువారం కీలకమైనటువంటి పెట్టుబడుల ఒప్పందం కుదిరింది. ఆ దేశానికి చెందినటువంటి వ్యాపార దిగ్గజం ఇక మారుబెని కంపెనీ కంపెనీ పేరు మారుబెని ఇక తెలంగాణలో పెట్టుబడులకు ముందుకొచ్చింది. ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా అరవై ఐదు దేశాల్లో నాలుగు వందల పదికి పైగా గ్రూప్ కంపెనీల ద్వారా వ్యాపార కార్యకలాపాలు కూడా నిర్వహిస్తోంది. ఆహారం మొత్తానికి ఆహారం, వ్యవసాయ ఉత్పత్తులు, లోహాలు, గనులు, ఇంధనం, విద్యుత్తు, కెమికల్స్, మౌలిక సదుపాయాలు, ఫైనాన్స్, మొత్తానికి లీజింగ్, రియల్ ఎస్టేట్, ఏరోస్పేస్, ఇక మొత్తానికి మొబిలిటీ రంగాల్లో అగ్రగామిగా ఉందట ఈ ఈ కంపెనీ. ఏది మారుబెని మారుబెని కంటే మారుబెని అనేటువంటి కంపెనీ. ఈ కంపెనీలో ముఖ్యంగా ఆహారము, వ్యవసాయం, వ్యవసాయ ఉత్పత్తులు, లోహాలు, గనులు, ఇంధనం, విద్యుత్తు, కెమికల్స్, మౌలిక ఇవన్నీ తెలంగాణ రాష్ట్రంలో పర్యావరణాన్ని ధ్వంసం చేసేటువంటి పరిస్థితి. ఈ ఈ మౌలిక వసతులు ఇవి ఉన్నాయి కదా, ఇవన్నీ తెలంగాణ రాష్ట్రంలో తయారు చేయాలంటే తెలంగాణ పర్యావరణం దెబ్బతినడమే మళ్ళా. ఇకపోతే రియల్ ఎస్టేట్, ఏరోస్పేస్, మొత్తానికి మొబిలిటీ రంగాల్లో అగ్రగామిగా ఉంది. హైదరాబాద్ ఫ్యూచర్ సిటీలో నెక్స్ట్ జనరేషన్ ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేసేందుకు కూడా సంసిద్ధత వ్యక్తం చేసిందట. ఇక టోక్యోలో ఆ కంపెనీ ప్రతినిధులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు. ఇండస్ట్రియల్ పార్కు ప్రతినిధి ప్రతిపాదనలు కూడా పెట్టుబడులపైన చర్చించారట. దాదాపు వెయ్యి కోట్ల ప్రారంభం పెట్టుబడితో మొత్తానికి మారుబెని ఆ కంపెనీ ఈ ప్రాజెక్టును చేపట్టనుందని కూడా ఫ్యూచర్ సిటీలో దశల వారీగా ఆరు వందల ఎకరాల్లో ప్రపంచ స్థాయి నెక్స్ట్ జనరేషన్ ఇండస్ట్రియల్ పార్కును కూడా అభివృద్ధి చేసేందుకు ప్రతిపాదనలు తయారు చేసుకుందట. ఇక ఇప్పుడు ఈ ఆరు వందల ఎకరాలు పెట్టిన తర్వాత ఇది బ్రహ్మాండంగా సక్సెస్ అయితే మళ్ళీ నెక్స్ట్ ఇంకో పార్క్ కూడా పెట్టడానికి అప్పుడే ఏర్పాట్లు కూడా జరిగినాయట. ముందైతే ఇది కానీ తర్వాత ఇంకోటి పెడదురు కానీ పార్కును అభివృద్ధి చేసేందుకు ప్రతిపాదనలు తయారు చేసుకుంది. ఇక ఇందుకు సంబంధించిన లెటర్ ఆఫ్ ఇంటె ఇంటెంట్ పైన ముఖ్యమంత్రి సమక్షంలో మొత్తానికి ప్రభుత్వ అధికారులు, కంపెనీ ప్రతినిధులు సంతకాలు చేశారు. జపాన్ కంపెనీతో పాటు ఇతర మల్టీనేషనల్ కంపెనీలు హైదరాబాద్లో తమ తయారీ ప్లాట్లను కూడా ఏర్పాటు ప్లాంట్లను కూడా ఏర్పాటు చేసేందుకు వీలుగా ఈ ఇండస్ట్రియల్ పార్కును అభివృద్ధి చేస్తారట. అయితే జపాన్ కంపెనీతో జపాన్ కంపెనీలతో పాటు ఇతర మల్టీనేషనల్ కంపెనీల మొత్తానికి హైదరాబాద్లో తమ తయారీ ప్లాంట్లను కూడా ఏర్పాటు చేసుకునేందుకు వీలుగా ఈ ఇండస్ట్రియల్ పార్కు మొత్తానికి పార్కును అభివృద్ధి చేస్తారట.
ఆ, సరే రాంతి, తెలంగాణ రాష్ట్రానికి ఇంత మంచిగా ఇండస్ట్రియల్ పార్క్ వచ్చి ముప్పై వేల మందికి ఉద్యోగాలు ఇస్తే వద్దంటమా? కానీ ఆ పార్కు పెట్టడం వల్ల, ఇండస్ట్రియల్ పార్కు పెట్టడం వల్ల తెలంగాణ రాష్ట్రానికి ఎలాంటి ముప్పు రాకుండా కాపాడుకుంటే సరిపోతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముప్పై మందికి ఉద్యోగాలు ఇస్తా అంటున్నావు, ముప్పై ఆ, ముప్పై వేల మందికి ఉద్యోగాలు ఇస్తా అంటున్నావు, కానీ ముప్పై లక్షల మందికి ఏదైనా ఇబ్బందులు రాని రాకూడని ఇబ్బందులు ఏమైనా వస్తే ఏమో ఆలోచన చేయండి. ఎందుకంటే లోహాలు, ఆ, ఇంకా కెమికల్స్, ఆ, ఆహార వ్యవసాయ ఉత్పత్తులు, లోహాలు ఇట్లా అనేకమైనటివి తయారవుతాయని చెప్తున్నారు. మరి వాటితో ఇబ్బంది ఏమైనా ఉంటుందేమో ఒకసారి అది కూడా ఆలోచన చేయరు. ముప్పై వేల మంది ఉద్యోగాలు, వెయ్యి కోట్ల పెట్టుబడి, ఈ రకంగా చెప్తా ఉన్నారు మంచిగానే.